అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి భారీ బహిరంగ సభ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు ఉన్నది. ఆ భారీ బహిరంగ సభను అడ్డుకునేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది కీలక నేతలు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే ఎందుకు కేసీఆర్ సభను చూసి కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతున్నది? వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమనుకోవాలంటే, అసెంబ్లీ ఎన్నికలలో అరవై నాలుగు సీట్లు వచ్చినాయి మాకు, బీఆర్ఎస్కి కేవలం ముప్పై తొమ్మిది సీట్లే వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలలో మాకు ఎనిమిది సీట్లు వస్తే బీఆర్ఎస్కి సున్నా సీట్లు వచ్చినాయి. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో అసలు బీఆర్ఎస్ పార్టీ పోటీయే చేయలే, కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది. అసలు బీఆర్ఎస్ మొత్తం కూడా గ్రాఫ్ డౌన్ అయిపోతూ వచ్చింది. ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ సభలు పెడితేంది, బీఆర్ఎస్ పార్టీ పెద్ద పెద్ద మీటింగ్లు పెడితేంది, బీఆర్ఎస్ పార్టీని ఎవరూ నమ్మరు, బీఆర్ఎస్ పార్టీకి అంత సీన్ లేదు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వాస్తవానికి ఇట్లా అనుకోవాలి. కానీ ప్రభుత్వం అట్లా అనుకుంటలేదు. కేసీఆర్ భారీ బహిరంగ సభ పెడితే ప్రభుత్వానికి ఎక్కడ ఇబ్బంది అవుతుందో, కేసీఆర్ ఏం మాట్లాడతాడో, పుసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమైనా బద్నాం చేస్తాడేమో, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పదహారు నెలల పరిపాలన గురించి కేసీఆర్ ఏమైనా మాట్లాడుతాడేమో. కేసీఆర్ స్ట్రాటజీస్ అన్ని డిఫరెంట్ ఉంటాయి కదా. ఇప్పుడు కేసీఆర్ సభ పెట్టిందంటే మాక్సిమం ఏదో బాంబు వేల్చనికే పెడతాడు, అంత ఈజీగా కేసీఆర్ సభలు పెట్టేటటువంటి అవకాశం ఉండదు. మళ్ళీ కేసీఆర్కి ఈ సభ చాలా ఇంపార్టెంట్. అసలు ఎందుకు ఈ సభ పెడుతుంది తెలుసా? ఈ నెల ఇరవై ఏడవ తారీఖు టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు నిండుతున్నటువంటి కాలంలో ఈ సభకు రజోత్సవ సభ అని పెట్టారు. దాదాపు వంద కోట్ల రూపాయలు ఈ భారీ బహిరంగ సభ కోసం ఖర్చు పెడతా ఉన్నారు. రెండు వేల ఐదు వందల ఎకరాలలో ఈ భారీ బహిరంగ సభ పెడతా ఉన్నారు. సుమారు ఒక పది లక్షల మంది జనం ఈ సభకు అటెండ్ కావాలని చెప్పి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లకు చెప్పి పెట్టిండట. ముఖ్యంగా వరంగల్లో ఉన్నటువంటి ఆ ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు, సీనియర్ లీడర్లు, మాజీ మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ బాధ్యతలు అప్పగించిండట. సుమారు రైతులు మూడు లక్షల నుండి నాలుగు లక్షల మంది రైతులు ఈ సభకు అటెండ్ కావాలి, మహిళలకు రెండు లక్షల నుండి మూడు లక్షల మంది మహిళలు రావాలి, నిరుద్యోగులు కూడా ఈ సభలకు రావాలి. చాలా మంది జనం, సుమారు ఒక పది పదిహేను లక్షల మంది జనం ఈ సభ మొత్తం నిండిపోవాలి, ఈ సభ ఫుల్ సక్సెస్ కావాలని చెప్పి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు అనేకమైనటువంటి బాధ్యతలు అప్పగించిందట. సుమారు ఒక ఐదు ఆరు వందల ఎకరాలలో మొత్తం పార్కింగే పెడుతున్నారు. వెహికల్ పార్కింగ్, బస్సులు, కార్లు, బండ్లు అన్ని ఒక ఐదు ఆరు వందల ఎకరాలలో పార్కింగ్. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు నిండుతున్నటువంటి నేపథ్యంలో సెలబ్రేషన్ చేసుకుంటారు. అంటే ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ, ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీ పెట్టి నిండిపోతుంది కాబట్టి, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి బర్త్డే చేసుకుంటారు బీఆర్ఎస్ పార్టీకి. B R S party twenty fifth birthday, ఆ సెలబ్రేషన్ ఈ భారీ బహిరంగ సభ కాబట్టి కేసీఆర్ చాలా ఇంపార్టెంట్. ఆ ఇరవై ఐదవ సెలబ్రేషన్ లో కేసీఆర్ వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ పెట్టిన దగ్గర నుండి ఇప్పటిదాకా ఏమేమి అభివృద్ధి చేసిరు, టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేసింది, టీఆర్ఎస్ పార్టీ అసలు తెలంగాణను ఏం చేసింది, టీఆర్ఎస్ పార్టీ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది, టీఆర్ఎస్ పార్టీ వల్ల ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాం, టీఆర్ఎస్ పార్టీ వల్ల తెలంగాణ డెవలప్ అయింది, ఇవన్నీ కూడా కేసీఆర్ మాట్లాడేటటువంటి అవకాశం ఉండొచ్చు.
కాబట్టి కేసీఆర్ మాట్లాడితే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం కేసీఆర్ సభను అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అఫ్కోర్స్ కేటీఆర్ కూడా మాట్లాడినట్టు చెప్పింది. కేటీఆర్ మా సభను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, నానా రకాల ఆ కుట్రలు చేస్తా ఉన్నారు, కానీ ఎక్కడా కూడా మేము తగ్గం, జనాలందరూ రెడీగా ఉన్నారు మా సభలకు రావడానికి అని చెప్పి కేటీఆర్ కూడా మాట్లాడే ప్రయత్నం చేసిండు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుసా? కొంత సోషల్ మీడియాలో వినబడుతున్న చర్చ ఇది. అట్లనే చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్న మాటలే ఇవి. ఎట్లా అడ్డుకుంటారట అంటే ఇరవై ఏడవ తారీఖట రైతులు కేసీఆర్ సభకు పోనీయకుండా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారట కదా, మీరు కరువు పనికి రావాలి. కరువు పని అంటే మీకు తెలుసు కదా, వంద రోజుల పని. మన కరువు పని వంద రోజుల పని కార్డు ఉంటుంది. ఆ పనికి మీరు రావాలి, పార పట్టుకొని, గడపార పట్టుకొని, డబ్బ పట్టుకొని మీరు అడవికి వెళ్ళాలి, పనికి పోవాలి, కరువు పనికి పోవాలని చెప్పి చాలా మంది రైతన్నులకు ఇరవై ఏడవ తారీఖు కరువు పని స్టార్ట్ చేస్తున్నట. కరువు పని వంద రోజుల పని ఆ రోజు అది. తర్వాత రైతు భరోసా రుణమాఫీ కానటువంటి వాళ్ళు మీరు దరఖాస్తు పెట్టుకోండి, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి, బ్యాంకుకి వెళ్ళండి, M R O office, M P D O office, collector office, లేకపోతే ఆర్డీఓ ఉంటాయి కదా ఆఫీసులు, ఆ ఆఫీసుల దగ్గరికి వెళ్ళండి, దరఖాస్తులు పెట్టుకోండి రైతు భరోసా రానటువంటి వాళ్ళు అని చెప్పి ఇరవై ఏడవ తారీఖే బొమ్మని చెప్తున్నారట. లేకపోతే ఇంకా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఇరవై ఏడవ తారీఖు దరఖాస్తు పెట్టుకోండి, ఇరవై ఏడవ తారీఖు మీ ఊరుకు అధికారి వస్తారు, ఆ అధికారితో మాట్లాడండి, మీరు ఎక్కడికి పోవద్దు, ఇరవై ఏడో తారీఖు మీ ఊరికే ప్రభుత్వ అధికారులు వస్తారు, మీకు రైతు బంధు కావాలన్నా, రుణమాఫీ కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, రెండు వేల ఐదు వందల మహిళలకు రావాలన్నా, మీకు కాంగ్రెస్ పార్టీ ఏ పథకం రావాలన్నా కూడా ఇరవై ఏడవ తారీఖు మీ ఊరికి ఏది ప్రభుత్వ అధికారులు వస్తారు, మీరు ఒక దరఖాస్తు పెట్టుకోండి, అందరు మీ ఊర్లోనే ఉండండి, సర్వే ఉంటుంది, కొత్త పట్ట పాస్ పుస్తకాలు కావాలంటే కూడా సర్వే చేస్తారు, రైతు బంధు రానటువంటి వాళ్ళకు కూడా సర్వే చేస్తారు, ఇందిరమ్మ ఇండ్లు కావాలంటే సర్వే చేస్తారు, అవన్నీ కూడా మీరు చెప్పాలి, అవన్నీ కూడా మీరు చెప్తేనే మీకు వస్తాయని చెప్పి జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ సర్కార్ అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. అంటే ఎట్లనో అట్లా ఇరవై ఏడవ తారీఖు జనాలను కేసీఆర్ సభకు పోనీయొద్దు, పోకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, ఆ మీటింగు ఈ మీటింగు, మీ గ్రామ పంచాయతీ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకోర్రి, గ్రామ పంచాయతీ ఆఫీస్లో మీ సమస్యలు చెప్పుకోర్రి, ప్రభుత్వ అధికారులకు మీకు ఏమేం కావాలో చెప్పుకోర్రి, దరఖాస్తు పెట్టుకోర్రి, అప్లికేషన్ ఇయ్యిర్రి అని చెప్పి ఒక కొత్త కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డు రానటువంటి వాళ్ళట మళ్ళీ అప్లై చేసుకోవాలట ఇరవై ఏడవ తారీఖు. అంటే ఏం లేదు, కేసీఆర్ సభకు పోవద్దు జనాలు, పోనీయకుండా చేసేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. సో కేసీఆర్ సభ చూసి కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతున్నది. ఇప్పుడు భయపడాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఇప్పుడు నిజంగానే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి వాస్తవాలు మాట్లాడితేనో లేకపోతే వాస్తవాలు చెప్తేనో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది. అసలు కేసీఆర్ ఏ పర్స్పెక్షన్లో సభ పెడుతున్నాడు? ఆయన సభకు పొలిటికల్ సభ కాదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేపో ఎల్లుండో లేకపోతే ఒక వారం రోజులు రెండు వారాల తర్వాత ఎలక్షన్స్ ఉన్నాయంటే ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి కేసీఆర్ సభ పెడుతున్న అనుకోవచ్చు. కానీ ఆయన పార్టీ మీటింగ్ కదా, ఆయన పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు నిండిపోతున్నటువంటి మీటింగ్ కదా. మీరు మొన్ననే మాది వన్ ఇయర్ పాలన కంప్లీట్ అయింది అని చెప్పి వన్ ఇయర్ పాలన సెలబ్రేషన్ చేసిరు. పాటలు కూడా ఊ అంటావా ఊ అంటావా కిసికు కిసికు అనే పాటలు పాడిపించారు. ఆ రోజు మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అన్నారా ప్రభుత్వం సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు? ఈరోజు ప్రతిపక్ష పార్టీ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు నిండుతుందట. వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఆ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. దాంట్లో తప్పేమున్నది? ట్వంటీ ఫిఫ్త్ సెలబ్రేషన్ వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు జనాలను కూడా తీసుకొద్దాం, జనాలకు కూడా మన పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్దాం అనేటటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నారు. సరే, ఆ ఆ సభలో కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ లీడర్ కాబట్టి రేవంత్ రెడ్డి రైతు బంధు గురించి, రేవంత్ రెడ్డి రుణమాఫీ గురించి, ఆరు గ్యారంటీల గురించి, నాలుగు వందల ఇరవై హామీల గురించి, ప్రభుత్వ ఉద్యోగుల జీతాల గురించి, ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీలు, టీఏలు, డిఏలు, లేకపోతే రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు పెన్షన్లు, వాళ్ళకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్, తర్వాత అనేకమైనటువంటి అంశాలపైన కేసీఆర్ మాట్లాడవచ్చు. ఎందుకంటే కేసీఆర్ దాదాపు పదహారు నెలలు అవుతున్నది, ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి లేదు, సభలు పెట్టి మీటింగ్ పెట్టేటటువంటి పరిస్థితి లేదు, జనాలలో తిరిగే సిచ్యువేషన్ లేదు. కాబట్టి చాలా రోజుల తర్వాత కేసీఆర్ బయటకు వస్తున్నాడు. చాలా రోజుల తర్వాత కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడేటటువంటి అవకాశం ఉంది కాబట్టి కేసీఆర్ ఏదో చేయబోతున్నాడు. కేసీఆర్ మాట్లాడితే ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది. కేసీఆర్ అంత ఈజీగా మాట్లాడేటటువంటి వ్యక్తి కాదు. చాలా కీలకమైనటువంటి అప్డేట్తో కేసీఆర్ బయటకు వస్తాడని చెప్పి ఒక చర్చ. కాబట్టి కేసీఆర్ ఏం మాట్లాడినా మనకి ఇబ్బంది కావచ్చు, కేసీఆర్ ఏం చెప్పినా మనకి ఇబ్బంది కావచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ సభను అడ్డుకునే ప్రయత్నం చేద్దాం, కేసీఆర్ సభను లేకుండా చేసేటటువంటి ప్రయత్నం చేద్దామనే ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు అడ్డుకునే ప్రయత్నం అయితే చేయలేరు. మాక్సిమం ఆ సభ ఎట్లయినా రెండు వేల రెండు వేల ఐదు వందల ఎకరాలు మొత్తం సభ సెట్ అయిపోయింది. ఆ సభ పేరు బాహుబలి సభ అని చెప్పి పెట్టుకున్నారు. మూడు వందల మంది స్టేజ్ మీద కూర్చోవచ్చట. కేసీఆర్ చుట్టూరా మొత్తం జనం ఉంటారు, హెలికాప్టర్లో వస్తాడు కేసీఆర్. ఆ రోజు పెద్ద హంగామా ఉంటది. అది నేను ఆ సభా ప్రాంగణం దగ్గరికి కూడా నేను రేపో ఎల్లుండి పోయేటటువంటి ప్రయత్నం చేస్తా. పోయి అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలన్నీ కూడా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తా, చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి, ఏం జరగబోతున్నాయి అనేది కూడా పిన్ టు పిన్ నేను మీకు అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తా. వీలుంటే రేపో ఎల్లుండి పోతా. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, అందుకే బయటికి పోలేకపోయినా, అందుకే ఎక్కువ మాట్లాడలేకపోతా ఉన్నా. సో మొత్తానికైతే కేసీఆర్ సభను ఎట్లనో అట్లా జనాలు పోకుండా చేద్దామనే ఆలోచనలో ఉన్నారట. జనాలు పోవద్దు, జనాలు పోకపోతే కేసీఆర్ సభ ఫెయిల్ అయిపోతుంది. ఇప్పుడు కేసీఆర్ సభ వర్కౌట్ అయిందనుకో, సక్సెస్ అయిందనుకో, ప్రభుత్వం పరువు పోతుంది. అరే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ని చూడడానికి ఇంత లక్షల మంది జనాలు వచ్చిర్రా, అబ్బా కేసీఆర్ గ్రేటే అని చెప్పి మాట్లాడుకుంటారు కదా. ఈ కేసీఆర్ సభను ఫెయిల్ చేయాలంటే జనాలు పోవద్దు సభకు. పోనీయకుండా చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు చెప్పిరట, ఇరవై ఏడవ తారీఖు మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, జనాలు కేసీఆర్ సభకు పోవద్దు, పోకుండా మీరు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేయండి, మీరు ఏమన్నా చేయండి మాకు సంబంధం లేదు, సభ మాత్రం నడవద్దు, సభ జరగవద్దు, కేసీఆర్ సభ అట్టర్ ఫ్లాప్ అయిపోవాలి, కేసీఆర్ సభ మొత్తం అన్సక్సెస్ఫుల్ కావాలి, ఇది మీరు చేయండి అని చెప్పి మొత్తం ఎమ్మెల్యేలు ఆల్రెడీ లీడర్లకు చెప్పిరట. లీడర్లు అదే పనిలో ఉన్నారు అనేది ఒక చర్చ కూడా నడుస్తుంది.
సరే చూడాలి ఎట్లా మరి ఎట్లా అడ్డుకుంటారు. కేసీఆర్ సభకు అయితే పెద్దగా జనాలు పోవద్దు అని చెప్పి కాంగ్రెస్ లీడర్లు అనుకుంటా ఉన్నారట. మరి కేసీఆర్ సభ అంటే అఫ్ కోర్స్ కేసీఆర్ తెలిసి ఏం చేయాలో, మరి ఆయన వ్యూహాలలో ఆయన ఉంటాడు కాబట్టి సో ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా అనేది ఇరవై ఏడో తారీఖు చూడాలి. కానీ కుట్రలు అయితే నడుస్తూ ఉన్నాయి అనేటటువంటి ఒక చర్చ మాత్రం ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుంది.